చిన్నతనం నుంచి తల్లి తన పిల్లలకు వాక్యాన్ని నేర్పుతూ పెంచాలి. దేవుడు అంటాడు, నీ పిల్లలు నీతో పాటు ఇంట కూర్చున్నప్పుడు, నీతో పాటు లేచినప్పుడు, చిన్నరే బైబిల్ చదివావా? చదువుదాం అనుకుంటున్నావా? చదివా? రైట్. బైబిల్లో సమూయేలు ఉన్నాడు కదా చిన్న, తెలుసా?
తెలుసు.
మన చర్చిలో సమూయేలు అని కాదు, సమూయేలు అంట చిన్నతనం నుంచి దేవునిలో పెరిగాడంట్రా. నువ్వు కూడా అట్లా పెరగాలి నాయనా. తల్లి అంట చిన్నప్పుడు సమూయేలుని మందిరంలో వదిలిపెట్టిందంట. మందిరంలో అంతా చెడు కార్యక్రమాలు చేసేవాళ్ళట. చుట్టూతా చెడు కార్యక్రమాలు జరుగుతున్నా సమూయేలు ఎంత నీతిగా బ్రతికాడో తెలుసా? ఎంత నీతిగా బ్రతికాడు మమ్మీ? అంత నీతిగా బ్రతికాడయ్యా, నువ్వు కూడా అంత నీతిగా బ్రతకాలి నాన్నా అని ఎంట కూర్చున్నప్పుడు, త్రోవను వెళ్తున్నప్పుడు, నీతో పాటు మంచం మీద పండుకున్నప్పుడు, నీతో పాటు పనిచేస్తున్నప్పుడు, నీతో పాటు నీ ఎదుట కూర్చొని భోజనం చేస్తున్నప్పుడు దేవుని వాక్యాన్ని పిల్లలకు నేర్పాలి.